హలో అందరికీ, welcome back to our channel. ఈరోజు వీడియోలో మనం సుధీర్ యొక్క లవ్ story, అదేవిధంగా సుధీర్ ఇండస్ట్రీలో ఎలా సర్వైవ్ అయ్యాడో పూర్తి విషయాలను తెలుసుకుందాం. ఇంకొక విషయం అండి, సుధీర్ యొక్క చైల్డ్హుడ్ story, అదేవిధంగా తన ఫ్రెండ్స్, ఫ్యామిలీ, ఎడ్యుకేషన్, ఆ టైంలో తను ఫేస్ చేసిన స్ట్రగుల్స్ని అన్నింటినీ ఒక వీడియో చేసి పార్ట్ 1గా మన ఛానల్లోనే పోస్ట్ చేసి ఉన్నాను. ఇంకా ఎవరైనా ఆ వీడియోని మిస్ అయింటే వెళ్ళి చూసేయండి. ఓకే, లాస్ట్ వీడియోలో జబర్దస్త్ వరకు మనం తెలుసుకున్నాం. జబర్దస్త్ తర్వాత సుధీర్ అండ్ టీమ్ ఎక్స్ట్రా జబర్దస్త్లోకి వెళ్ళి తన ప్రతిభను ప్రదర్శించారు. ఈ ఎక్స్ట్రా జబర్దస్త్ ప్రదర్శన యొక్క మొదటి ఎపిసోడ్ అక్టోబర్ 10, 2014న ఈటీవీ అంతర్జాలంలో ప్రసారం చేయబడింది. ఈ ధారావాహిక ప్రేక్షకుల నుండి మంచి స్పందనను పొందింది. అతని జట్టు హాస్యరంగంలో అందరి హృదయాలను గెలుచుకుంది. అదేవిధంగా సుధీర్ జబర్దస్త్ అండ్ ఎక్స్ట్రా జబర్దస్త్లోని ఇతర జట్టు నాయకులకు స్కిట్లకు పలు సందర్భాల్లో అతిథి పాత్రలో కూడా కనిపించేవాడు. ఆ తర్వాత సుధీర్ యొక్క life గ్రోత్ మరి కాస్త పెరిగింది అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ తర్వాత మల్లెమాల ఎంటర్టైన్మెంట్స్ నిర్మించిన ఈటీవీ అంతర్జాలంలో ప్రసారం చేసిన దక్షిణ భారతదేశపు అతిపెద్ద డ్యాన్స్ షో అయిన డి అల్టిమేట్ డ్యాన్స్ షో ద్వారా సుధీర్ తన జీవితానికి ఒక గొప్ప మలుపు భావించాడు. తను 9వ season of the ultimate dance show ద్వారా తన జట్టు నాయకుడుగా తన జీవితాన్ని ప్రారంభించాడు. ఆ షోలో సుధీర్ యొక్క కామెడీ టైమింగ్, డ్యాన్స్ స్టైల్, ముఖ వైఖరితో ప్రేక్షకుల నుండి మంచి ప్రశంసలను అందుకున్నాడు. అదేవిధంగా సుధీర్ డి అల్టిమేట్ డ్యాన్స్ షోలో సీజన్ 9, 10 యొక్క టైటిల్ను గెలుచుకున్నాడు. డి అల్టిమేట్ డ్యాన్స్ షో సీజన్ 11లో కూడా రెండవ స్థానంలో నిలిచాడు. ఆ తర్వాత సుధీర్ యాంకర్గా 2017లో పోవే పోరా అనే యువత క్రీడా పోటీలను ప్రారంభించాడు. సుధీర్ అండ్ విష్ణుప్రియ యాంకర్స్గా కలిసి చేసిన ఈ పోవే పోరా షో మల్లెమాల ఎంటర్టైన్మెంట్స్ నిర్మించిన ఈటీవీ ప్లస్లో ప్రసారం చేశారు. ఈ పోవే పోరా షోకి విద్యార్థుల నుండి మంచి స్పందన లభించింది. దానితో 100వ ఎపిసోడ్ను జూన్ 15, 2019న పూర్తి చేశారు. ఇక సుధీర్ సినిమాల విషయానికొస్తే 2016లో అతను సర్దార్ గబ్బర్ సింగ్ మరియు బంతిపూల జానకి వంటి ప్రముఖ చిత్రాలలో కొన్ని క్యారెక్టర్స్ రోల్స్లో నటించాడు. అదేవిధంగా 2018లో అతను జాక్పాట్ 2 షో యొక్క 4 ఎపిసోడ్లను హోస్ట్గా చేశాడు. మరుసటి సంవత్సరం అతను సాఫ్ట్వేర్ సుధీర్ చిత్రంలో ప్రధాన పాత్రలో తన అరంగేట్రం చేశాడు. ఈ చిత్రం మిశ్రమ సమీక్షలను పొందింది. ఆ తరువాత 2020లో అనిల్ కుమార్ జీ దర్శకత్వం వహించిన 3 మంకీస్ చిత్రంలో సుధీర్ నటించాడు. కానీ ఈ మూవీ కొంత సెంటిమెంటల్ డ్రామా, అపరిశుభ్రతతో నిండిపోయి ఘోరంగా విఫలమయ్యింది. ఆ తర్వాత సుధీర్ 2022లో గాలోడు చిత్రంలో నటించాడు.
గాలోడు చిత్రం మిశ్రమ సమీక్షలు ఉన్నప్పటికీ వాణిజ్యపరంగా విజయవంతమైంది. ఇక సుధీర్ ప్రేమ కథ విషయానికి వస్తే ఒక షోలో అతనే బయట పెట్టేశాడు. అదేమిటంటే సుధీర్ జబర్దస్త్కు రాకముందు ఒక అమ్మాయిని ప్రేమించాడట. 5వ తరగతిలో ఉండగా ప్రేమించడం మొదలుపెట్టాడట. కానీ ఆ అమ్మాయి 9వ తరగతిలో తన ప్రేమను ఒప్పుకుంది. ఆ తర్వాత కొన్నాళ్ళ పాటు మా లవ్ చాలా బాగా సాగింది. కానీ ఆ టైంలోనే సుధీర్ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల జాబ్ కోసం ఆమెకు దూరంగా ఫిలిం సిటీకి వచ్చేశాడు. ఆమె అక్కడే చదువుకుంటూ తన క్లాస్మేట్ని లవ్ చేయడం మొదలుపెట్టిందట. ఆ విషయం ఎవరో చెప్తే సుధీర్ నమ్మలేక ఆ అమ్మాయి అలాంటిది కాదు, నా కోసం ఎదురు చూస్తుందని చెప్పేశారు. 12 ఏళ్లుగా ప్రేమించిన తాను అలా చేయదనుకున్నా, కానీ సడన్గా ఆమె నాకు హ్యాండ్ ఇచ్చి వేరే వాడిని పెళ్లి కూడా చేసుకుంది. అప్పటి నుండి ప్రేమించడం మానేశా. అంతేకాదు అమ్మాయిలతో మాట్లాడడమే మానేశా అంటూ తన ఫెయిల్యూర్ ప్రేమ కథను చెప్పుకొచ్చారు సుధీర్. ఇక సుధీర్ రష్మి విషయాలకొస్తే వారిద్దరూ జబర్దస్త్ నుంచి చాలా మంచి ఫ్రెండ్స్. ఆ ఫ్రెండ్షిప్ని కాస్త లవ్ ట్రాక్గా మార్చేశారు. అది చూసిన ప్రేక్షకులు జోడీ బాగుంది అంటూ ప్రశంసలు కురిపించేస్తున్నారు. ఏవి ఎలా ఉన్నా సుధీర్ life story జీరో స్టేజ్ నుంచి ఇప్పుడు హీరో స్టేజ్ వరకు వచ్చి అందరికీ ప్రేరణగా నిలిచాడు అనడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. అంతేకాకుండా సెప్టెంబర్ 5న రిలీజ్ అయిన గోట్ చిత్రంలో తన యాక్టింగ్ స్కిల్స్తో ఇంకా ప్రేక్షకులకు దగ్గర అవుతున్నాడు సుధీర్. ఇదే విధంగా సుధీర్ ఇంకా గొప్ప స్థానానికి చేరుకోవాలని కోరుకుందాం. అంతే అండి ఇంకా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ like చేయండి, share చేయండి, కమెంట్ చేయండి అండ్ ఛానల్ని subscribe చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అండ్ ఈ వీడియోని మీరు చివరి దాకా చూసినందుకు thanks అండి. Thank you so much.